ఈ నెల 27న బీఆర్ఎస్ రజతోత్సవ సభలో భాగంగా సిద్దిపేట నుండి ఎల్కతుర్తి వరకు విద్యార్థి సంఘాలు, నాయకులు పాదయాత్ర చేపట్టారు. రంగనాథపల్లి వద్ద అమరవీరుల స్తూపంకు నివాళులు అర్పించి పాదయాత్రను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ 27వ తేదీన బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ విజయవంతం చేయడానికి స్వచ్ఛందంగా వచ్చిన వారికి అభినందనలు తెలిపారు. తెలంగాణ ఉద్యమానికి సిద్దిపేటకు అవినాభావ సంబంధం ఉందని, గులాబీ జెండా పుట్టిందే సిద్దిపేట నుండి అని తెలిపారు. ఈ పాదయాత్ర బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడానికి విజయయాత్ర కాబోతుందని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ పుట్టిననాడు చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారని, కానీ ఈ రోజు మాట్లాడిన పార్టీలే ఆగమయ్యాయని చెప్పారు. కేసీఆర్, గాంధీ, అంబేద్కర్ బాటలో నడిచి తెలంగాణ సాధించారని, ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ ఎందుకు కావాలో తెలంగాణ ప్రజలకు బోధించారని అన్నారు. ఎంతో మంది విద్యార్థులు, ప్రజలు తెలంగాణ కోసం అమరులయ్యారని బాధపడ్డారు. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో ఎంతో స్వచ్ఛమైన పాలన అందించామని, తెలంగాణ 10 సంవత్సరాల్లో అన్ని రంగాల్లో మొదటి వరుసలో ఉంచారని గర్వపడ్డారు. దేశానికి మోడల్ తెలంగాణ నిలిపిన ఘనత బీఆర్ఎస్ పార్టీదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ 420 హామీలు ఇచ్చి ప్రజలకు అనేక ఆశలు పెట్టిందని అన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ గెలిచినప్పుడు పొంగిపోయి, ఓడిపోయినప్పుడు కుంగిపోయే పార్టీ కాదని, ఓడినా గెలిచినా ప్రజల మధ్యలో ఉంటామని, ప్రజల పక్షాన నిలబడతామని అన్నారు. ఈ పాదయాత్ర కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టు కావాలని తెలిపారు. ఈ రోజు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి చేస్తున్న అరాచకాలను ఎదిరించడానికి, ప్రజా వ్యతిరేక కార్యకలాపాలను ఎదిరించడానికి ఈనాడు గులాబీ దండు కదులుతోందని అన్నారు. రామదండులాగా ఇవాళ బీఆర్ఎస్ ఎల్కతుర్తి పాదయాత్ర సాగుతుందని, పాదయాత్రలో గ్రామంలో మహిళలు, ప్రజలను కలిసి కాంగ్రెస్ మోసపూరిత హామీలపై అవగాహన కల్పించాలని అన్నారు. ఈ యాత్ర బీఆర్ఎస్ కు అధికారం రావడానికి జైత్రయాత్ర అని అన్నారు.
మీద మీద చూస్తున్నారు. రోడ్డు క్రాస్ కావద్దు, నలుగురు నలుగురు నడవాలి. అర్థం చేసుకోవాలి. ఇది నేషనల్ హైవే రోడ్డు, అర్థం చేసుకోవాలి. యువకులు, విద్యార్థులు, యువకులు పాదయాత్ర.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.